షటిల్ పోటీలు నిర్వహిస్తూ యువతను ప్రోత్సహిస్తున్న మిరియాల జితేంద్ర అభినందనీయులని ఘంటసాల మార్కెట్ కమిటీ చైర్మన్ తోట కనకదుర్గ కొనియాడారు. చల్లపల్లిలోని నడకుదురు రోడ్డులో మదర్ తెరీసా స్కూల్ సమీపంలో సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఆ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి మిరియాల జితేంద్ర ఆధ్వర్యంలో షటిల్ పోటీలను నిర్వహిస్తున్నారు. షటిల్ పోటీల విజేతలకు మంగళవారం సాయంత్రం బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమం రాయల్ షటిల్ అసోసియేషన్ సభ్యులు పర్యవేక్షణలో జరిగింది. హోరాహోరీగా జరిగిన షటిల్ పోటీల్లో విజేతలైన మొదటి ముగ్గురికి బహుమతులను తోట కనకదుర్గ చేతుల మీదుగా అందజేశారు. అంతు ఫణి రవిలకు మొదటి బహుమతిగా 5,000, ఆకురాతి రాజేంద్ర, కర్రా సుభాష్లకు రెండవ బహుమతిగా 3,000, చోడిశెట్టి కృష్ణమూర్తి, ఇమ్మాడబత్తిన సతీష్లకు మూడవ బహుమతిగా 2,000 రూపాయల నగదు బహుమతులను అందించారు. అలాగే క్రీడా ప్రతిభ కనబరిచిన కోట కనక నాగపోతరాజు, వరుణ్ చౌదరులకు రాయల్ షటిల్ అసోసియేషన్ తరపున 1,000 రూపాయల నగదును ప్రోత్సాహక బహుమతిగా అందించారు. చల్లపల్లిలో షటిల్ కోర్టు నిర్మాణానికి సహకరించవలసిందిగా ఈ సందర్భంగా రాయల్ షటిల్ అసోసియేషన్ సభ్యులు తోట కనకదుర్గను కోరారు. ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ దృష్టికి సంబంధిత విషయాన్ని తీసుకువెళ్లి కోర్టు నిర్మాణానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా రాయల్ షటిల్ అసోసియేషన్ సభ్యులకు కనకదుర్గ హామీ ఇచ్చారు. తమ ఉదార స్వభావంతో నగదు బహుమతులు అందించిన జనసేన పార్టీ సీనియర్ నేత అనుమకొండ పూర్ణ చంద్రశేఖర్, చైర్మన్ తోట కనకదుర్గ, పిఎసిఎస్ చైర్మన్ బొందలపాటి వీరబాబులకు ఈ సందర్భంగా జితేంద్ర కృతజ్ఞతలు తెలియజేశారు. పోటీల నిర్వహణకు సహకరించిన వేములపల్లి వెంకటరమణను ఘనంగా సన్మానించారు. మొత్తం 32 జట్లు పోటీల్లో పాల్గొన్నట్లు మిరియాల జితేంద్ర తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీరాజ్ ఏఈ బోపన శ్రీనివాస్, తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కైతేపల్లి దాస్, విఆర్ఓ మల్లవోలు ప్రశాంత్, పొలగాని మణికంఠ, గద్వాల్ సాయి, మల్లి సత్యం, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
సమరంలో భాగంగా జనసేన పార్టీ తరపున చల్లపల్లి మండలంలో చల్లపల్లి గ్రామంలో మిరియాల జితేంద్ర గారి ఆధ్వర్యంలో షటిల్ పోటీలు 3 రోజుల నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ లాస్ట్ రోజున విన్ అయిన ముగ్గురికి మొదటి ప్రైజ్ కింద 5,000, సెకండ్ ప్రైజ్ కింద 3,000, థర్డ్ ప్రైజ్ కింద 2,000 అందించడం జరిగింది. ఈ సంక్రాంతి పర్వదినంలో యువతను ఎంకరేజ్ చేయాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఒక షటిల్ పోటీని ఏర్పాటు చేసిన జితేంద్ర గారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈ కార్యక్రమం ఇచ్చేసిన సందర్భంలో ఇక్కడ టోర్నమెంట్ ఆడిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక విన్నపం చేయడం జరిగింది. మేమందరూ మా అందరికీ షటిల్ కోర్టు ఏర్పాటుకి సహకరించాలని చెప్పి అడగడం జరిగింది. ఈ అవనిగడ్డ నియోజకవర్గంలో ఇది రెండోసారి జనసేన పార్టీ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వీళ్ళు చెప్పిన విన్నపం ప్రకారము షటిల్ కోర్టు అడగడం జరిగింది. వీళ్ళు అడిగిన విషయాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళి షటిల్ కోర్టు ఏర్పాటులో నా వంతు కృషి నేను చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందరికీ కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చల్లపల్లి మండల జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి యువకులు మిరియాల జితేంద్ర ఈ యువకులు ఈ కోడి పందాలు అలాగే జూదాలు ఇటువంటి వాటికి దూరంగా ఉండటానికి గత 2 సంవత్సరముల నుంచి వారు ఒక పాజిటివ్నెస్తో ఈ నియోజకవర్గ స్థాయిలో ఈ షటిల్ టోర్నమెంట్ని ఏర్పాటు చేసుకోవటం, ముఖ్యంగా ఈ సంవత్సరం రెండవ సంవత్సరంగా మేము 32 టీములు నియోజకవర్గ స్థాయిలో మరి ఇక్కడ పాల్గొన్నాయి. చక్కగా 3 రోజులు జరిగిన తర్వాత ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు క్యాష్ ప్రైజ్గా ఆ మొదటి ప్రైజ్ని ప్రస్పూర్ణ గారు, అలాగే రెండో ప్రైజు ఏఎంసీ కనకదుర్గ గారు, మూడవ ప్రైజ్ని పిఎస్సిఎస్ అధ్యక్షులు వీరబాబు గారు వారి సహకారం అందించారు. వారి ప్రత్యేకమైనటువంటి కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ కమిటీ మొదటి రోజు ప్రారంభోత్సవానికి మరి రాజాబాబు గారు మా మధ్యకు వచ్చి ఈ టోర్నమెంట్ని ప్రారంభించి వెళ్ళారు. అప్పటి నుంచి కూడా 3 రోజులు క్రమంగా ఎక్కడ కూడా చిన్న పొరిపుత్సాలు లేకుండా, మనస్పర్ధలు లేకుండా ఈ టీంలు జరిగి వారు చాలా సంతోషంగా ఈ ప్రైజులు తీసుకుని వెళ్ళారు. మరి ఈ కార్యక్రమాన్ని సహకరించిన మా టీము ఈ రాయల్ షటిల్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ స్థలాన్ని చక్కగా అందరికీ అనుకూలమైన స్థలాన్ని మరి షటిల్ కోర్టుకి మాకు ఇచ్చినటువంటి వేములపల్లి వెంకటరమణ గారికి ప్రత్యేకంగా మా కమిటీ తరఫున ధన్యవాదాలు. మేమంతా కూడా కలిసి ఒక టీమ్గా ఏర్పడి చల్లపల్లి మండలంలో ఇండోర్ షటిల్ కోర్టు కోసం మేము అప్పీల్ చేయడం జరిగింది. అలాగే ఏఎంసీ గారు కూడా మాకు ప్రామిస్ చేశారు. మొన్న జరిగినటువంటి ప్రజా దర్బార్లో కూడా మేము ఎమ్మెల్యే గారికి అప్పీల్ చేస్తున్నాం. మరి అతి త్వరలో అధికారులు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, ఏఎంసీ గారు కానీ చొరవ తీసుకుని చల్లపల్లిలో దరిదాపుగా 50 టీముల వారు ఉన్నారు. ఇండోర్ స్టేడియం సమస్యను పరిష్కరించాలని మేము కోరుకుంటూ మరి ఈ సందర్భంగా యువకుడైనటువంటి జితేంద్ర గారికి మాకు సహకరించిన ప్రతి టీం సభ్యులందరూ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.